హాయ్ అండి, కీరాతో మీకు ఎన్ని రెసిపీస్ వచ్చండి? నాకైతే ఇప్పటి వరకు కీరాతోటి జ్యూసే చేసుకుంటారని తెలుసు. నేనైతే ఫస్ట్ టైము ఇలా కర్రీస్ కూడా ప్రిపేర్ చేస్తారని తెలిసిందండి నాకైతే. నేనైతే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి కీరాతో ఈరోజు కీరా పచ్చడి చేస్తున్నానండి. నిజంగా చాలా బాగా వచ్చింది. నచ్చితే ఒకసారి వీడియో చూసి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కీరానైతే తీసుకొని ఇలా తొక్కతోటే నేను చిన్న ముక్కలుగా కట్ చేశానండి. తొక్కతో కట్ చేసుకుంటేనే మనకి ఇది చాలా బాగుంటుంది. తొక్క తీసేస్తే మరి పచ్చడి అనేది మెత్తగా అయిపోతుందండి. సో వాటిని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 టమాటాలను అయితే తీసుకొని వీటిని కూడా కట్ చేసుకోండి. టమాటా ప్లేస్లోని చింతపండును కూడా వాడచ్చు. తర్వాత కొద్దిగా పండు మిర్చిని అయితే తీసుకున్నానండి. మీరు నార్మల్ మిర్చిని కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్నాయి. సో నేను అవైతే వేసుకుంటున్నాను. ఆయిల్లోని ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే వేగించి అయితే తీసేసుకోండి. ఇవి వేగిన తర్వాత అదే ఆయిల్లోకి 1 టీ స్పూను పచ్చిశనగపప్పు అలాగే గుప్పుడు పల్లీలను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించుకోండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం జీలకర్ర, 1 టీ స్పూను పసుపు వేసి మళ్ళీ 2 నిమిషాలు వేగించేసుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా సైడ్కి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కట్ చేసుకొని పెట్టుకున్న కీరా ముక్కలు కూడా వేసుకొని ఇవి కొంచెము మగ్గేంత వరకు వీటినైతే ఉడికించేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే ఇందులోకి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేయడం వలన ఇవి తొందరగా మగ్గుతాయండి. సో అందువలనే వీటికి సరిపడా సాల్ట్ని అయితే వేసి మూత పెట్టేసి ఇవి బాగా మగ్గేంత వరకు ఉడికించేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత చల్లార్చుకొని వేగించుకున్న అన్నిటినీ మిక్సీ జార్లో అయితే వేసుకొని వాటితో పాటు కొంచెం కొత్తిమీర, వాటికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగైతే మిక్సీ పట్టుకుంటే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో మనకి పలుకులు అన్నవి తగులుతాయండి, చాలా బాగుంటుంది అలా అయితే. సో అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పోపు అయితే పెట్టుకోండి. నేను ఇందులోనే వెల్లుల్లిపాయ వేయలేదండి. సో ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేగించుకొని అయితే తీసుకోండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే మన వేడి వేడి కీరా రెసిపీ అయితే రెడీ అయ్యిందండి. ఇది రైస్లోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.